నమస్తే, welcome to Rudra TV. Gujarat Titans pacer దక్షిణాఫ్రికా స్టార్ kagiso rabada IPL 2025 నుంచి అర్ధాంతరంగా వెళ్లిపోయిన సంగతి తెలిసిందే. ఈ సీజన్లో తొలి 2 మ్యాచ్లలో ఆడిన అతడు ఏప్రిల్ 3న స్వదేశానికి వెళ్లిపోయాడు. అప్పుడు అతడు వ్యక్తిగత కారణాలతో వెళ్లిపోయాడని ప్రకటన చేశారు. కానీ అసలు విషయాన్ని ఇప్పుడు బయటపెట్టాడు rabada. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. డోపింగ్ కారణంగా తాను ఈ ఐపీఎల్ సీజన్ను మధ్యలో వీడినట్లు తెలిపాడు దక్షిణాఫ్రికా స్టార్ kagiso rabada. డ్రగ్స్ వాడినందుకు గాను క్రికెట్ దక్షిణాఫ్రికా తనపై తాత్కాలికంగా నిషేధం విధించినట్లు పేర్కొన్నాడు. ప్రస్తుతం తాను ప్రొవిజనల్ సస్పెన్షన్లో ఉన్నట్లు, త్వరలోనే తిరిగి క్రికెట్ ఆడేందుకు ఎదురు చూస్తున్నట్లు వెల్లడించాడు. కాగా రబాడాను గుజరాత్ టైటాన్స్ వేలంలో 10.75 కోట్లకు కొనుగోలు చేసింది. అయితే ప్రస్తుతం అతడు భారత్కు తిరిగొచ్చాడని సమాచారం అందింది. సరదా కోసం డ్రగ్స్ తీసుకున్నాను, దీంతో ఇప్పుడు నిషేధాన్ని ఎదుర్కొంటున్నాను. నేను చేసిన ఈ పనికి చింతిస్తున్నాను, నన్ను క్షమించండి. కానీ నా వ్యక్తిగతాన్ని ఈ ఉదంతం తేల్చదు, ఆటపై నా ప్రేమ మాత్రం తగ్గదు అని rabada వివరణ ఇచ్చాడు. జనవరి, ఫిబ్రవరి నెలలో నిర్వహించిన దక్షిణాఫ్రికా T20 league సమయంలో రబాడాపై టెస్టులు నిర్వహించారు. అందులోనే అతడు డోపీగా తేలాడు. వరల్డ్ యాంటీ డోపింగ్ సిస్టమ్ నిబంధనల ప్రకారం రబాడాకు కనీసం 3 నెలల నుంచి 4 ఏళ్ల శిక్ష విధించే అవకాశం ఉంది. అయితే అతడు ఆట కోసం ఈ డ్రగ్స్ తీసుకోలేదని నిరూపిస్తే మాత్రం 3 నెలల శిక్ష మాత్రమే విధిస్తారు. చూడాలి మరి ప్రపంచ డోపింగ్ నిరోధక వ్యవస్థ అతడికి ఎలాంటి శిక్ష విధిస్తుందో. ఇక ఇదే విషయంపై ఐసీసీ చర్యలు తీసుకున్నా కూడా rabada జూన్లో ఆస్ట్రేలియాతో జరగబోయే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ కు కూడా దూరం కావచ్చు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra TV.